హాయ్ అండి, నమస్తే. ఈరోజు దీపావళి సందర్భంగా బాదుషాలు ఎలా తయారు చేయాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనకు ఏదైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలని అనిపిస్తే మన ఇంట్లో ఉండే వాటితోనే దీన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా, పావు టీ స్పూన్ వంట సోడా, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, చిన్న గ్లాస్ పెరుగు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత నాలుగు స్పూన్ల వేడి చేసిన ఆయిల్ వేసి బాగా కలపాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేడి చేసిన ఆయిల్ వేయటం వల్ల బాదుషాలు గుల్లగా వస్తాయి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పూరీ పిండి కంటే గట్టిగా, చపాతీ పిండి కంటే తక్కువగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి అరగంట పక్కన పెట్టాలి. ఈలోగా చక్కెర పాకం పట్టుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ వేసి మరిగించుకోవాలి. పాకం మరుగుతుండగా చిన్న స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. పాకం చేతి వేళ్ళతో పట్టుకుని చూస్తే ఇలా అంటి అంటనట్లుగా ఉండాలి. తర్వాత కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క ఉండను తీసుకొని రెండు అరచేతులతో గుండ్రంగా సాఫ్ట్గా చేసుకుని మధ్యన బొటన వేలుతో నొక్కుకోవాలి. మిగతా అన్ని ఉండలను ఈ విధంగానే చేసుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడయ్యాక బాదుషాలను ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆయిల్ ఎక్కువగా వేడవ్వకూడదండి, ఫిఫ్టీ పర్సెంట్ వేడెక్కితే సరిపోతుంది. బాదుషాలు వేసిన వెంటనే గరిటెతో కదపకూడదు. తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బాదుషాలను వేడిగా ఉన్న చక్కెర పాకంలో వేసుకోవాలి. చక్కెర పాకం వేడిగా ఉండాలండి, అప్పుడే బాదుషాలు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. పాకంలో అరగంట దాకా ఉంచాలండి. దీనివల్ల బాదుషాలు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే బాదుషా రెడీ. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.